సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ముగ్గురు రామచంద్రులు పోటీ చేయనున్నారు. వైసీపీ నుంచి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, టీడీపీ తరపున చెల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చెల్లాబాబు, భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థిగా బోడె రామచంద్ర యాదవ్ బరిలో దిగుతున్నారు. దీంతో ఇక్కడ బిగ్ ఫైట్ జరగనుంది. ఎన్నికల ప్రచారంలో బీసీవై దూసుకుపోతోంది. ఈ క్రమంలో సోమవారం అధికార వైసీపీ బీసీవై మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. కొంతమంది బీసీవై మహిళా కార్యకర్తలకు గాయాలయ్యాయి. ఈ ఘటనపై రామచంద్ర యాదవ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రజల్లో తమకొస్తున్న మద్దతు చూసి వైసీపీ తట్టుకోలేకపోతుందన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందన్నారు. పుంగనూరు వాసులు ఎన్నికల్లో సరైన గుణపాఠం చెబుతారని రామచంద్ర యాదవ్ చెప్పారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.